టిఫిన్ చేసే టైం లేనప్పుడు బియ్యం పిండితోనే బియ్యం పిండి ఉప్మా లేదా uppudu pindi అని పిలుస్తారు. ఒక్కసారి ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఫస్ట్ ఒక కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు వాటర్ తీసుకొని వేడి చేసి పెట్టుకోవాలి. వాటర్ వేడి చేసుకున్న తర్వాత ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని, కడాయి వేడిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, పల్లీలు, మినపప్పు కూడా ఉంటే వేసుకోండి, నేను వేయలేదు. 2 ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొంచెం తరుక్కున్న అల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా అల్లము, కరివేపాకు వేసుకొని ఇవి అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసుకొని మంచిగా నూనెలో కలిసేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఇందులో మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం పొడి పొడి కావాలనుకుంటే కొద్దిగా వాటర్ తక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా 10 నుంచి 15 నిమిషాలు లేదా 20 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటూ ఉంటే బియ్యపిండి ఉప్మా అనేది పొడి పొడిగా మంచిగా వస్తుంది. ఇందులో సపరేట్గా పచ్చడి అంటూ ఏం చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న పచ్చళ్ళు లేదా మజ్జిగతోను కూడా తినవచ్చు. ఒక్కసారి పిల్లలకి రుచి చూపించారనుకోండి, మళ్ళీ మళ్ళీ కూడా కావాలంటారు, అంత బాగుంటుంది. ట్రెడిషనల్ వంట కాబట్టి ఒకసారి చేసి చూపించండి, చాలా బాగుంటుంది.